సినిమా గురించి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సినిమాలోని పాటల గురించి మనతో మాట్లాడడానికి ద మోస్ట్ హ్యాపీనింగ్ కొరియోగ్రాఫర్ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఇస్ హియర్ మాస్టర్ ఎలా ఉన్నారు సో భారతీయుడు టూ అంటే ఈ సినిమా పేరుని పలకడం కూడా చూసారా భారతీయుడు టూ అని అనలేం భారతీయుడు 2 అనాలన్నమాట నేను భారతీయులం కాబట్టి ఆ గర్వం ఆ ఆక్రమం ఉంటది ఆ సినిమా అంటే ఆ ఇష్టం కూడా అరంచల ఉంటుంది పాస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతీయుడు సినిమా ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు మీరు ఏం చేస్తూ ఉన్నారు నేను ఊర్లో మెకానిక్ పని చేసుకున్నాను మెకానిక్ పని చేసుకుంటున్నాను ఎంత చిన్న పిల్లని నేను సో చదువు లేదు ఓకే చదివాము అంత మాత్రం చదివా బట్ మెకానిక్ పనిలో ఉన్నాను పక్కనే థియేటర్స్ అన్నీ నెల్లూరులో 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 పక్కనే థియేటర్స్ అన్నీ పక్కనే సో అక్కడ అర్చనలో నర్తికి థియేటర్ దేంట్లో ఈ సినిమా మూడో హాల్లో దేంట్లో ఉండాలి సో మా అక్కడే షాప్స్ ఉండేది కనకహాలు అక్కడ అంతా కూడా సో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సౌండ్స్ ఎక్కువ వినపడతా ఉండేది అంటే పాటలు అప్పుడు మేము వెళ్ళిపోయేది ఛాయ్ కానీ వెళ్ళిపోయేది పాటలు అప్పుడు పాటలు వినేసేదే వచ్చేసి సో అలా అలా చేసుకుంటూ చేసుకుంటూ అంటే అది వేరే ఆ రోజులు ప్యూర్ అది అప్పుడంతా ప్యూర్గా ఉండేది ఆ స్ట్రీట్స్ కానీ జనాలు నిజం చెప్తున్నా చాలా ప్యూర్గా ఉండేది సో ఆ టైంలో ఈ సినిమా రావటం అంటే అప్పుడు కొత్త ఎన్ని భారతీయుడు అనగానే ఒక ఒక ముసలాయన అసలు ఇలా కొడతాడంట మర్మ కళ్ళు మీరు మీరు ఒక త్రీ మర్మకళ ఇది చేసి చూపించాలి అంటే మీ నుంచి స్టెప్లు ఎప్పుడు సినిమాలు చూసా చూసాను ఇలా ఏదో ఇలా ఇలా గుద్దితే ఎప్పుడైనా ప్రయోగించారు ఎవరు చిన్న సినిమా చూసి చింతా అదే పని ఎవరు మాట్లాడినా ఎవరైనా ఏదైనా చేసినా అలా అలా ట్రై చేసేది బట్ మజాక్ రాబాబు అని చెప్పి మళ్ళీ కానీ వచ్చేది కాదు అది మా అందరికీ అది ఒక ఆర్ట్ ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఎలాగో సో అలాగ అనేది అందులో మన ఇండియన్స్ దాంట్లో ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ అనేది ఎక్కడి నుంచో వచ్చింది ఇది వచ్చింది సో అలాగ మనకు ఇక్కడ మర్మకల్ అనేది మన ఇండియన్స్లో క్రియేట్ అయింది మర్మకల్ అనేది అది మన ఇండియాలో ఉండటం అనేది అది నిజంగా అది గ్రేట్ గా అండ్ చాలా గర్వంగా ఫీల్ అవుతుంది అలాంటి మనకి తెలియని ఎన్నో ఎలిమెంట్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి దీంట్లో సో భారతీయుడు సినిమా నిజం చెప్పాలంటే నాకు పాటల ద్వారానే పరిచయం అంటే చిన్నప్పుడు సినిమా అర్థం చేసుకోలేని స్టేజ్ లో వి థరోలీ ఎంజాయిడ్ ది సాంగ్స్ కొత్త అప్పుడే కొత్తగా వచ్చిన టేప్ రికార్డర్ అయ్యే సో అవి బాగా గుర్తనమాట సో అలా సాంగ్స్ పరంగా మీకున్న మెమరీస్ ఏంటి భారతీయుడు టూ మూవీ భారతీయుడు టూ లో నాకు డాన్స్ పాట్స్ పాటలు ఇవన్నీ కూడా బాగా ఇష్టం కానీ దాంట్లో నాకు ఎప్పటికీ గుర్తుండిపోయేది హార్ట్ టచ్చింగ్ గా బాగా ఇష్టంగా ఉండేది ఆ డబ్బుల్ని పడవలుగా చేసి వదిలేసి అంటే ప్రేమ ముఖ్యము అంటే ఆన అంటే ఎదుటోళ్ళ కళ్ళల్లో సంతోషం అది ముఖ్యం డబ్బులు కాదురా అని చెప్పి అప్పట్లో ఐదు వందలు తను చేసి వదలటం అనేది ఆ యొక్క మాంటేజ్ అనేది అసలు చాలా చాలా ఇష్టం నాకు అందుకే పచ్చని చిలుకలకు తోడు ఉంటే అనేది నాకు చాలా ఇష్టం మిగతా డాన్స్ సాంగ్లు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ఉన్నాయని బట్ ఆ సాంగ్ అనేది బాగా ఇది తగిలేస్తుంది కదా సో సూపర్ సాంగ్ అది అది నాకు ఆ సినిమాలో మెయిన్ పార్ట్ అంటే మనసులో ఉండిపోయే పాట అదే పచ్చని డాన్స్ మనం ఈ అదిరేటి డ్రెస్ వేసి ఇవన్నీ కూడా మనం ఎంజాయ్ చేస్తాం అన్నీ చేస్తాం కానీ గుర్తుండిపోయేది అంటే పచ్చని చిలకలు ఉంటాయి సో దాంట్లో బురదలో చేయటం పడేయటం అండ్ పెద్ద కమలాస్ పోయి లుంగి కట్టుకొని ఇట్లా అనుకుని వేయటం అండ్ ఆమె మన సుకన్య గారు సుకన్య గారు వాళ్ళిద్దరేసి వాళ్ళిద్దరులా అలా చేయటం సో ఆ క్యూట్నెస్ ఆ మాంటేజెస్ అండ్ వాళ్ళ ఎమోషన్ అనేది అసలు అస్సలు సూపర్ కొరిగిరా ఇప్పటికీ అలా కళ్ళ ముందు ఉన్నాయి చాలా మంచి కొరిగిరా నాకు చాలా ఇష్టం సో ఇప్పుడు కమింగ్ టు భారతీయుడు 2 ఫైనల్ గా మీరు భారతీయుడు 2 సినిమాలని పాటలకి కొరియోగ్రఫీ చేయడం అసలు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా డిడ్ యు అయ్యో నేను చేయలేదు బట్ ఇమాజిన్ ఆర్ లే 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 నేను చేయలేదు కానీ ఏంటంటే మిస్ అయినా ఈ ఈ టూ మేబీ త్రీ ఏదో అనుకుంటున్నారని తెలీదు దానిలోనే చేస్తాను బట్ దీని ఒక సాంగ్ అయితే నేను కంపోజ్ చేశాను స్టేజ్ మీద అసలు చాలా చాలా బాగుంది అమ్మాయి సాంగ్ అప్పట్లో మనకు ఓపెనింగ్ సాంగ్ ఎలా ఉంటుంది అలాంటి సాంగ్ షక్క షక్క బే సో ఆ జానర్లో ఉండేదే బట్ ఇది అది డిఫరెంట్ సాంగ్ ఇది డిఫరెంట్ సాంగ్ సో ఈ సాంగ్ కూడా టెప్పీగా ఉంది బాగుంది సో మొత్తం ఫారినర్స్ని పెట్టి నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను చేపిస్తున్నాను సినిమాలో ఇది నేను అప్పటికి శంకర్ గారిని పరిచయం అవ్వాల సో ఆర్సీ ఫిఫ్టీన్ మనం చేసింది చరణ్ సార్ ఆర్సీ ఫిఫ్టీన్ చేసాను దానికి ముందు త్రీ ఇయర్స్ ముందు పాటలు అయిపోయినాయి షూట్ చేశారు పాటలు సో అందువలన నేను మిస్ అయిపోయినా లేదంటే ఖచ్చితంగా ఈ సినిమాలు చేసామండి బట్ శంకర్ గారు సాంగ్స్కి ఒక స్పెషాలిటీ ఉంటుంది ఆయన ఒక్కొక్క సాంగ్ని చెక్కి ఒక థీమ్ పెట్టి దానికి యు నో ద మేకింగ్లో కానీ కొరియోగ్రఫీలో కానీ గెటప్స్ లొకేషన్స్ అన్నీ చాలా వెరైటీగా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా శంకర్ గారు ఫస్ట్ డాన్స్ ఇవన్నీ పక్కన పెట్టి అంటే ఎవరు చూడనేది నేను చూపించాలి అది మ్యూజిక్ కావచ్చు ఏదైనా లేదా సెట్ కావచ్చు లేదంటే డ్రెస్సులు కావచ్చు మేకప్ కావచ్చు లేదంటే పాటలో స్కీమ్ ఒక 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 స్టోరీ కావచ్చు సో ఇవన్నీ ఎవరు చూడని కన్ను నేను చూపించాలని ఎప్పుడు థింక్ చేస్తుంటాను సో నేను ఆర్సీ ఫిఫ్టీన్ కూడా వర్క్ చేసినప్పుడు సేమ్ ఇదే అంటే ఇది వద్దు ఇంకేదం చేద్దాం ఇంకేదం చేద్దాం అని ఆయన నాకు ఐడియాస్ ఇస్తుంటే నేను ఈయన ఆ నుంచి వస్తున్నారు బాబు ఇంత ఐడియాలో ఫస్ట్ శంకర్ గారు ఒక ఒక ఐడియా వస్తారా ఈ సాంగ్ ఇలా కాదు అన్ని తీసుకుని వస్తారు మేము దాంట్లో ఏం సెట్ చేయాలా ఎలా సెట్ చేయాలా అని చెప్పి బట్ ఈజీ ఓకే అక్కడ ప్రాపర్ టెక్నీషియన్ ప్రాపర్ హార్డ్ వర్క్ టాలెంటెడ్ ఉన్నాడు అనుకోండి

అంటే ఎప్పుడు మాట్లాడ ఒక సాంగ్ కానీ వెళ్తే మనం ఫలానా ఫలానా అని చెప్పి చేస్తాం నేను రజనీ రజనీశాన్ కూడా చాలాసార్లు కలిసాను బట్ జైలర్ సినిమాలో మనం దగ్గరగా చూసి పిలిచి డాన్స్ చేయించి అన్ని చెప్పించాను సో ఎప్పుడైనా ఏంటంటే కమల్ హాసన్ కానీ బయట కలిసాం కానీ వర్క్ చేయలేదు మీకు ఒకవేళ అవకాశం దొరికితే ఇలాంటి జానరల్ సాంగ్ వస్తే బాగుంటుంది అని ఏదైనా ఒక డ్రీమ్ అలా నాకు కమల్ హాసన్ గారితో చేస్తే దశవతరాలు ఒక సాంగ్ చేశారు కాంతారా లాంటి కైండ్ ఆఫ్ ఆయన చేసింది దశవతరాలు అలాంటిదే ఒకటి ఉంటుంది సో అది ప్రాపర్గా ఇంకా ఎగ్జిక్యూట్ చేసి అంటే ప్రాపర్గా చేయాలి అనేది దాంట్లో బలం ఉంటుంది అది మీరు చూస్తే దాన్ని దాంట్లో ఉంటుంది అన్ని అవతారంలో సో ఆ విధంగా ఏదైనా ఇంట్రెస్టింగ్గా అదొకటి తర్వాత మాటలు కొరియోగ్రాఫ్ చేయడం ఇష్టం అన్ని పిల్లవన్నీ కన్నులు ఉన్నవన్నీ ఎన్ని పోతున్నావే వేచిన్నారు అంటే ఆపోజిట్ తన తన్న అంటే అలాంటి టాస్క్ అదొకటి తర్వాత ప్రియతమా నీ వచ్చటమా నేను సో అలాంటి కొరియోగ్రఫీ చేయటం ఇష్టం అయ్యో అదే అది నెక్స్ట్ లెవెల్ సాంగ్స్ సో భారతీయుడు టూ సినిమా నుంచి ఒక ఆడియన్స్గా మాలాగా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు అంటే నేను భారతీయుడు టూ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఈ సినిమాతో దాంట్లో కరప్షన్స్ ఈ సినిమా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కొంచెం మారింది భయపడ్డారు భయపడ్డారు అనమాట కొంచెం ఏది ఎక్కడో అంటే భయపడటం కావచ్చు లేదంటే లేదు మన ఇండియా మనం చేయకూడదు అంటే ఇది తప్పు కదా అని చెప్పి ఒక వందలో టెన్ పర్సెంట్ అయినా ఏదైంది ఈ సినిమాతో కూడా అలాంటి మెసేజ్ వచ్చి జనాలుకి ఉపయోగపడి మారేది అలాంటిదన్న మెసేజ్ వచ్చి పబ్లిక్ హ్యాపీగా ఉండి వాళ్ళ లైఫ్ బాగుంటే బాగుంటుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను